జై రామానుజ. అస్మద్గురుభ్యో నమః. అందరికీ దాసోహాలండి. రామానుజ అష్టోత్తర శతనామావళిలో మనం ఇప్పుడు ఎనభై రెండవ నామం గురించి తెలుసుకుంటున్నాం. ఓం గోపిక మోక్షదాయ నమః అనేది నామం. కొండియార్ నంబి అనే గొల్లవనితకు మోక్షం ఇచ్చిన రామానుజుల వారికి నమస్కారములు. దిగువ తిరుపతి మహాపుణ్యక్షేత్రములో శ్రీ రామానుజుల వారు చాలా కాలము ఉపదేశములు కాలక్షేపములు చేయసాగిరి. ఆ సమయంలో అనేక మంది భక్తులతో భాగవతోత్తములతో శ్రీ రామానుజుల వారి శ్రీ సూక్తులను వినుటకు వచ్చేటివారు. వచ్చిన భాగవతులకు రామానుజుల వారి మఠంలో తదియారాధన జరుగుతూ ఉండేది. ఆ తదియారాధనలో వినియోగించు పాలు, పెరుగు కైంకర్యాలను కొండియార్ నంబి అనే గోపవనిత చేయసాగింది. కాలక్షేపములన్నీ కూడా ముగిసిన తరువాత శ్రీ రామానుజుల వారు శ్రీరంగ యాత్రకు బయలుదేరు దినమున తమ శిష్యులను పిలిచి మన తదియారాధనకు పాలు, పెరుగు కైంకర్యం చేసిన ఆ గోపవనితకు ఇవ్వవలసిన ధనము లెక్క చూసి ఇవ్వవలసిందిగా ఆజ్ఞాపించారు రామానుజుల వారు. గోపవనిత మాత్రము ఆ ధనమును తీసుకున్నటకు అంగీకరించలేదు. పైగా శ్రీరామానుజుల మహిమను విని కళ్ళారా చూసి ఆశ్చర్యపడి, మహాత్ములారా, ఈ దాసురాలు శ్రీరామానుజుల చరణములే శరణమని నమ్మి ఉన్నది. మీ గురుదేవులకు నాకు ఆ ఏడు కొండల వాడిని ఒప్పించి పరమపదము ఒప్పించవలసిందిగా ఏదైనా ఒక లేఖ ఇచ్చిన చాలును అని విన్నపించింది. ఆమె ఆచార్య భక్తికి శ్రీరామానుజుల హృదయం ద్రవించిపోయింది. వెంటనే శ్రీనివాసునకు ఒక లేఖను తెప్పించి, ఓ దయానిధి శ్రీనివాస, నాపై దయ చూపి ఆ తొండియార్ నంబికి అంటే గోపవనితకు నీ సాయుధ్యము అనుగ్రహించుము అని వ్రాసి ఇచ్చారు. ఆమె ఆ లేఖను తీసుకుని తిరుమల శ్రీవారి సన్నిధిలో చూపగా శ్రీనివాసుడు చేయి చాపి ఆ లేఖను గైకొని మోక్షం ఇచ్చిరి. అట్టి గొప్ప ఆచార్యులకు శ్రీరామానుజులకు ప్రణామములు. జై రామానుజ.